మొన్న ఎక్కడో సోషల్ మీడియాలో చూశాను, ఒక అమ్మాయి మైక్ తీసుకు సాక్ష్యం చెప్తుంది, అయ్యగారు కర్చీఫ్ ఇచ్చారు నాకు అంటుంది.
ఒకటి బ్రదర్ ఖర్చు నేను తీసుకెళ్ళాను అనమాట. ఈ ఖర్చు ఎందుకంటే అందులో చెమట అనాయింటి కూడా నాకు అభిషేకం అన్నట్టు నాతో ఉంటే చాలు, ఒక అభిషేకం నాతో ఉన్నట్టుగాని తీసుకెళ్ళాను. అయితే తీసుకెళ్ళిన ఒక 2 డేస్ కి విపరీతమైన గొంతు నొప్పి, మంట, దగ్గు, అసలు ఏమవుతుందంటే మాట్లాడడం కూడా రావట్లేదు. నాకు చిన్న జ్వరం వచ్చినా టాబ్లెట్ వేసుకుంటా, కానీ ఆ రోజు మాత్రం ఆ ఖర్చు తీసుకుని గొంతు మీద వేసుకుని పడుకున్నాను. తెల్లారేసరికి నొప్పి లేదు, దగ్గు లేదు, అసలు.
అది ఆయన వాడి కర్చీఫ్ అంట. ఎన్ని రోజుల నుంచి వాడుతున్నాడు? ఏమండి, మనిషి మనిషే కదండి, అంతే కదా. మనిషి అంటే మనిషే. రకరకాల వైరస్లు, రకరకాల బ్యాక్టీరియాలు, కంపు, మట్టి, మశానం, చెత్త చెదారం అన్ని లోపల పెట్టి తిరిగేవాడు ఎవడు? మనిషి. ఆ మనిషి కర్చీఫ్ వాడుతున్నాడు అంటే ఎందుకు వాడుతున్నాడు? అయితే చెమట తుడుచుకోవడానికి, మనిషి అన్నాక చెమట పడితే తుడుచుకోవడానికి, లేదా ముక్కు తుడుచుకోవడానికి, జలుబు చేస్తే కదా. ఆ కర్చీఫ్ నీకు ఎవరు గిఫ్ట్ గా ఇచ్చినా వాడేది కొత్తదంటే పోనీ ఒక అర్థం ఉంది, అందంగా తీసుకోవచ్చు. వాడేది గిఫ్ట్ గా ఇస్తే నువ్వు పండగ చేసేసుకుంటున్నావు అంటే, బయట ఎవడో స్వామీజీ ఉమ్మి ఊస్తుంటే ఆ ఉమ్మి తెచ్చుకుంటున్నారట కొంతమంది అజ్ఞానులు, మూర్ఖులు. వాళ్ళని చూసి చిచ్చి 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 అంటున్నారే. ఇప్పుడు వాడికంటే నువ్వేం తీసుకోలేదుగా. వాళ్ళు నువ్వు తక్కెట్లో వేస్తే సమానంగా తూగుతారు. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. అక్కడ అతను చేస్తున్నది తప్పు అయితే ఇక్కడ నువ్వు చేస్తుంది కూడా తప్పే.